Hello people, ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ అండ్ జ్యూసీగా ఉండే jilebi ఎలా చేయాలో క్విక్గా చూసేద్దాం. దీనికోసం మిక్సింగ్ బౌల్లో వన్ కప్ ఆఫ్ మైదా తీసుకొని అందులో two tablespoons of cornflour తీసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ వంట సోడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సో ఇలా స్టిక్కీగా అయినప్పుడు మొత్తం ఉండలన్నీ తీసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ ముద్దగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము three to four drops of yellow food colour కలుపుకున్నాం కలర్ కోసం. డ్రాప్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం టూ కప్స్ ఆఫ్ షుగర్ తీసుకొని అందులో హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసి బాగా మరిగించాలి. సో ఈ పాకం అనేది మనము లో ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోయే అవకాశం ఉంది. సో లో ఫ్లేమ్ మీద పంచదార కరిగేంత వరకు వెయిట్ చేసి పంచదార కొంచెం జిగురుగా అయిన తర్వాత లేత పాకం తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా లేత పాకం జిగురుగా వచ్చిన తర్వాత పంచదార గడ్డ కట్టకుండా ఒక నిమ్మ చెక్కని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎంతసేపు అయినా పంచదార పాకం అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి బాగా మరిగే గ్యాప్లో మన ఇంట్లో జనరల్గా ఇలాంటి పాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఒక ఎడ్జ్లో మొత్తం అంతా కట్ చేసి ఇలా బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. సో ఇలా బ్యాటర్ని ఫిల్ చేసుకొని టైట్గా ఉండేటట్టు ఏదైనా క్లిప్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ పెట్టుకోండి. మనకి ఏ సైజులో jilebi కావాలో ఆ సైజులో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా జిలేబీని తిప్పేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఫస్ట్ jilebi సరిగా రాలేదండి. సో అంటే ఆయిల్ బాగా హీట్ అయిపోవడం వల్ల బాగా రాలేదు. మీరు ఏం చేస్తారంటే మీడియం హీట్ ఆఫ్ ఆయిల్ ఉన్నప్పుడు మాత్రమే వేయండి. చూడండి ఇవి ఎంత బాగా వచ్చాయో. సో ఆయిల్ బాగా హీట్ అయిపోతే మనకి jilebi అనేది బాగా రాదు. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉంటే మనం చాలా బాగా చేసుకోవచ్చు. జిలేబీని తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. జిలేబీని తిప్పడానికి మనకి మార్కెట్లో టాంగ్స్ అని దొరుకుతాయండి, అవైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మనకి కన్నాల గరిటె ఏమన్నా ఉంటే ఇది కూడా బాగానే వస్తుందండి. సో ఇలా మొత్తం అన్ని జిలేబీలన్నీ తీసుకున్న తర్వాత లాస్ట్లో నేను పంచదార పాకంలో వేసుకున్నాను. ఈ జిలేబీని మనము సాస్ బాటిల్ ఉంటుంది కదండి, సాస్ బాటిల్లో అయినా వేసి ఇలా తిప్పేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఇంతకీ నా జిలేబీలు హిట్టా ఫట్టా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. నాకు తెలిసి అయితే మీడియంలో వచ్చాయి, అంటే కొన్ని హిట్ కొన్ని ఫట్. సో లాస్ట్లో పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఒక టూ సెకండ్స్ జిలేబీని ఇలా ప్రెస్ చేసి తీసేస్తే చాలా జ్యూసీగా తయారవుతుంది. ఇంతేనండి, simple and easy way of crispy and juicy jilebi ready.